హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. మరో మంచి టేస్టీ ఎమ్మీ recipe తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఇదేంటో తెలుసా? chicken pickle అండి. చాలా సింపుల్గా ఎవరైనా సరే సులభంగా చేసుకునే విధంగా పక్కా కొలతలతో మీకు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేయండి. నేను ఇక్కడ కేజీ చికెన్కి pickle తయారు చేయబోతున్నానండి. నేనైతే షాప్ దగ్గరే ఈ విధంగా ముక్కలుగా కొట్టించేసుకుని తీసుకున్నాను. మీరు ఇంటి దగ్గర ముక్కలుగా కట్ చేసుకున్నా సరే పర్వాలేదండి, కానీ మరీ పెద్దవి వద్దు, అలాగని చిన్నవి వద్దు. video లో చూపిస్తున్నట్లు ఈ సైజు ముక్కుంటే సరిపోతుందండి. ఫస్ట్ నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత అందులోకి పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది. ఈ విధంగా రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఒక ఆరు లవంగాలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత రెండు స్పూన్ల ధనియాలను వేసుకొని వీటిలో ఉన్న తడిపోయినంత వరకు లో ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఫ్రై అవనవసరం లేదు. ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిలో ఉన్న తడంతా పోయినంత వరకు లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనము ధనియాల పొళ్ళు చేసుకుంటాం కదా, అంతలాగా ఫ్రై అవనవసరం లేదు. జస్ట్ వాటిలో ఉన్న తడంతా పోయినంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని మనము క్లీన్ చేసుకున్న చికెన్ని ఆ కడాయిలోకి వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని అన్నిటినీ చికెన్కి బాగా పట్టించండి. ఇందులోని ఎలాంటి వాటర్ అనేది వేయనవసరం లేదండి. ఈ విధంగా ప్రాపర్గా చికెన్కి పట్టించిన తర్వాత స్టవ్ మీద ఈ చికెన్ పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇందులో మనము ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయనవసరం లేదు. ఆటోమేటిక్గా చికెన్లో నుంచే వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. కాబట్టి మూత పెట్టేసి తీస్తూ మీడియం ఫ్లేమ్లోని మనము వీటిని బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా ఎంత వాటర్ చికెన్ నుంచి రిలీజ్ అయ్యిందో. సో కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఈ వాటర్ ఎవాపరేట్ అయినంత వరకు మనము కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోని. చూడండి, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. వాటర్ అంతా కూడా మగ్గిపోయింది. చికెన్ కూడా మనకి కొంచెం మెత్తపడుతుందండి. అంటే చికెన్ మనకి ఉడుకుతుంది ఈ టైంలోనే. ఈ విధంగా వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు దించేయండి. ఈ చికెన్ పికిల్కి నేను ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకుంటున్నానండి. నువ్వుల నూనె సరే తీసుకోవచ్చు, కానీ మనం ప్రతిరోజు వంటల్లో వాడే రిఫైన్డ్ ఆయిల్ మాత్రం వాడకండి. ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు, తొందరగా పాడైపోయే అవకాశం కూడా ఉంది. నువ్వుల నూనె మీరు ప్రిఫర్ చేసినట్లయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి ఈ chicken pickle అనేది. ఇక్కడ కేజీ చికెన్కి గాను టూ ఫిఫ్టీ ఎంఎల్ పల్లి ఆయిల్ తీసుకున్నానండి నేను. అది గోరువెచ్చగా అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్నాం కదా మసాలా దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పొడిని కూడా రెడీగా ఉంచుకోండి. ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గల్లుప్పు డ్రైది తీసుకుంటున్నానండి. ఎండలో ఎండబెట్టిన గల్లుప్పుని తీసుకుంటున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో చికెన్ని కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా కొంచెం గోల్డెన్ షేడ్లోకి మారుతుందండి చికెన్ అనేది. మరీ ఓవర్గా కుక్ చేయొద్దు, అలా అయితే pickle అనేది గట్టిగా అయిపోతుంది. ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ముందే ఎక్కువ ఫ్రై చేయకండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే. ఎక్కువగా కలుపుతూ ఉంటే ఈ చికెన్ ముక్కలు అనేవి విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి నిదానంగా కలుపుకొని మూత పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. మరి మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నట్లయితే ముక్క అనేది గట్టి పడిపోతుంది. ఇదే టైంలో మీరు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ మసాలాని ఇందులోకి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. తర్వాత మనము ఎండలో పెట్టుకున్న గల్లుప్పుని నేను గ్రైండ్ చేసుకున్నానని చెప్పాను కదా, ఒకవేళ మీకు ఎండ లేకపోయినట్లయితే గల్లుప్పుని లైట్గా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదారు స్పూన్లు మాత్రమే సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే తర్వాత యాడ్ చేసుకోండి, అంతేగాని ముందు వేసేస్తే సాల్ట్ అనేది ఎక్కువైపోతుందండి. తర్వాత కారం అండి, ఒక యాభై గ్రాముల వరకు పచ్చికారాన్ని యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. అస్తమానికి కలుపుతూ ఉంటే ముక్క అనేది విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి నిదానంగా కలుపుకోండి, ముక్క అనేది విరగకున్నాను. చూసారు కదా, ప్రాపర్గా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది వీటి స్ట్రక్చర్ అనేది. పూర్తిగా చల్లారిపోవాలండి. అప్పుడు మరొక్కసారి కలుపుకోవాలి. చూసారు కదా, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మనం వేసిన మసాలా దినుసులన్నీ ఈ చికెన్కి ఎంత బాగా పట్టాయో. అప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు లెమన్స్ని జ్యూస్ తీసేసి ఇందులోకి వేసుకోవాలండి. నిమ్మరసం వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రాపర్గా కలిపిన తర్వాత ఒక గాజు సీసాలోకి వేసుకోండి, లేదా పచ్చడి జార్స్ ఉంటాయి కదా అందులోకైనా వేసుకోండి. అంతేగాని ప్లాస్టిక్ డబ్బాలోకి మాత్రం వేయకండి, ఎందుకంటే ఈ pickle స్టోర్ చేసుకోవాలి కాబట్టి ప్లాస్టిక్ అంత మంచిది కాదండి. ఒక గాజు కంటైనర్లోకి వేసుకొని మూత పెట్టేసుకోండి. మీకు అవసరమైతే గాలి తగులుతుంది అనుకుంటే పైన క్లాత్తో కవర్ చేసేసి Twenty four to forty eight hours పక్కన పెట్టేయాలండి. నేను టూ డేస్ తర్వాత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, pickle అనేది ఎంత ఎమ్మీగా ఉందో చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా.
చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఈ chicken pickle అనేది. ఇదే chicken pickle మనం బయట కొంటే థౌజండ్ ఎబోనే ఉంటుందండి. కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ కాస్ట్ పడుతుందండి. పైగా మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము, అది కూడా మన చేతులతోనే కాబట్టి మనకి ఎలాంటి డౌట్ అనేది ఉండదండి. తక్కువ సమయంలో ఎవరైనా సరే సులభంగా చేసేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అండి. పక్కా కొలతలతో చూపించాను కదా, ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదండి. బయట అయితే ఒక టూ టు త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఇంత ఎమ్మీ pickleని అన్ని రోజుల వరకు ఎలా ఉంచగలం చెప్పండి? విత్ ఇన్ వన్ మంత్లోనే ఖాళీ చేసేస్తారు. అంత బాగుంటుంది దీని టేస్ట్ అనేది. నేను చూపించిన కొలతలతో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం అనేది అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Srinu Satya world.